అదేవిధంగా మనం అధికారంలోకి వస్తే ఇక్కడ మనం ప్రజలకి మంచి సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మన యుద్ధం అన్యాయాల మీద, అరాచకం మీదైనా కాదు, మన పేదరికం మీద నా యుద్ధం. మన పేదరికం నిర్మూలించడానికి నేను యుద్ధం చేస్తున్నాను. మన నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య పోగొట్టడానికి నేను యుద్ధం చేయాలనుకుంటున్నాను. రైతు కష్టాలు తీర్చడం కోసం నేను యుద్ధం చేయాలనుకుంటున్నాను. మన రాజానగరం నియోజకవర్గంలో ఆర్థికపరమైన అభివృద్ధి లేక అన్ని రంగాలు కుంటుపడితే వాటిని బాగు చేయడానికి నేను యుద్ధం చేయాలనుకుంటున్నాను. ఈ యొక్క అరాచక పాలన ఇంటికి పంపించడానికి నేను సంసిద్ధంగా ఉన్నానని ఈ వేదికగా చెబుతున్నాను. ముఖ్యంగా చూస్తే ఇక్కడ రైతు సమస్యలు కానీ మనం చూసినట్లయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. మనం మిచాంగ్ తుఫాను చూసాం, ఒక్క రూపాయి కూడా ఎవరికి నష్టపరిహారం రాలేదు. ఇక్కడ పక్కన చూస్తే మనకి బుచ్చంపేట గ్రామంలో కానీ గుమ్మలూరులో కానీ చాలా భయంకరంగా పంటలు మునిగిపోయినాయి. అదేవిధంగా సీతానగరం మండలంలో చాలా గ్రామాలు మునిగిపోయినాయి. సుమారు 30,000 ఎకరాలు మునిగిపోతే అన్నం పెట్టే రైతుకి ఆసరా కూడా లేని ప్రభుత్వం మనకు అవసరమా? ఈ అన్నం పెట్టే రైతుని ఎందుకు వెళ్ళి ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో అర్థం కావట్లేదు. కాబట్టి మనం రైతులకి అన్ని రంగాల్లో అన్ని విధాలుగా మనం అండగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మన జనసేన పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. నేను రైతు బిడ్డగా మాట్లాడుతున్నాను. నేను రైతు బిడ్డనే, ఈ ప్రాంత వాసిని, మీలో ఒక్కడిని, మీ అందరితో కలిసి జీవించేవాడిని. కానీ రైతే మనుగడ లేకుండా పోయినటువంటి రోజులు కనిపిస్తున్నాయి. చూడండి, పామాయిల్ కానీ చూస్తే పామాయిల్కి ఇంతకు ముందు మొక్కలు ఉచితంగా ఇచ్చేవారు. 3 ఏళ్ళు సరిపడగా దానికి ఎరువులు ఫ్రీగా ఇచ్చేవారు. అదేవిధంగా డ్రిప్ సిస్టమ్నే 25 ఎకరాల లోపు అయితే ఫ్రీగా ఇచ్చేవారు. 50 ఎకరాల లోపు అయితే 25% కట్టించుకునేవారు. 75% అయితే దాన్ని మళ్ళీ 50% కట్టించుకునేవారు. 75 ఎకరాలు అయితే, 100 ఎకరాలు అయితే 75% అన్నారు. ఈ స్లాబ్ను కూడా మొత్తం ఎత్తేసి డ్రిప్ సిస్టమ్ ఇవ్వకుండా రైతుల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఈవేళ పామాయిల్ ధర రేటు తగ్గిపోయింది.
మొక్కలు ఉచితంగా ఇవ్వట్లేదు, ఎరువులు ఇవ్వట్లేదు. కానీ రైతు మాత్రం అన్ని విధాలుగా నడ్డి విరిచి పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ బోర్లకి డిజిటల్ మీటర్లను బిగించి రైతుల్ని కూడా అదో విధంగా నష్టపడడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతుంది. కాబట్టి పామాయిల్ రైతులకి మళ్ళీ మంచి తోడ్పాటు కావాలంటే తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.